గోల్డీ రాబందు ఆ ప్లేటు ముందు నిల్చుని ఇలా అంది.
మాయావి ప్లేట్, నాకొక యాపిల్ ఇవ్వు. అది తిన్నవాళ్ళు మూగవాళ్లలా మారిపోవాలి.
అప్పుడే ఆ ప్లేట్లోకి యాపిల్ దానంతట అదే ప్రత్యక్షమైంది. గోల్డీ ఆ యాపిల్ని తీసుకుని అక్కడ్నుండి వెళ్ళిపోయింది. అది మీనూ పిచ్చుక చెట్టు దగ్గరకు చేరుకుని దాక్కుని చూస్తూ ఉంది.
చూడు చీనూ, నేను కాస్త బుల్బుల్ పిన్ని దగ్గరికి వెళ్ళొస్తాను. తన గూడు విరిగిపోయింది. అది మళ్ళీ కట్టడానికి నేను తనకి సహాయం చెయ్యాలి.
అలాగే అమ్మా, మీరు వెళ్ళండి, నేనిక్కడే ఉంటాను.
మీనూ పిచ్చుక అక్కడ్నుండి ఎగిరిపోయింది. అప్పుడే గోల్డీ రాబందు పైకి ఎగిరి ఆ యాపిల్ని గూటిలో పడేసింది.
అరే, ఈ యాపిల్ ఎక్కడ్నుంచి వచ్చింది? ఇదైతే నా ఫేవరెట్ ఫ్రూట్.
అది పైకి చూస్తే దానికేమీ కనిపించలేదు.
పోనీలే, ఏం కాలేదు. నా గూటిలో పడింది కాబట్టి ఇంక ఇది నాదే.
చీను యాపిల్ని ఎంజాయ్ చేస్తూ తినడం మొదలుపెట్టింది. కాసేపటికి ఉన్నట్టుండి
ఆ ఆ ఆ! నా గొంతులో ఎందుకు నొప్పిగా ఉంది? ఆ ఆ ఆ!
తన గొంతులో నొప్పి మొదలయ్యి మాట మూగపోయింది. ఇంతలోనే మీనూ పిచ్చుక అక్కడికొచ్చింది.
నా ముద్దుల కూతురు చీనూ, నేను నీ కోసం వెళ్లి భోజనం తీసుకొస్తాను, సరేనా?
చీను ఏదో చెప్పాలనుకుంది కాని తన కళ్ళల్లో నుండి నీళ్లు కారుతున్నాయి. అది చూసి తనకేదో సమస్య ఉందన్న విషయం మీనూకర్థమైంది.